ఈనాటి మన పరిశీలనకు స్వాగతం. మన ముందున్న సమాచారం భగవద్గీతలోని ఒక కీలకమైన అంశంపై దృష్టి సారిస్తోంది. అదేంటంటే కర్మ చేయడం మానేయడం లేక పూర్తిగా సన్యసించడం. వీటిలో ఏది అసలు సరైన మార్గం? ఆధ్యాత్మిక పరిపూర్ణతకు దారేది? ఇది చాలామందికి పెద్ద ప్రశ్న. గీత ముఖ్యంగా 3వ అధ్యాయం 4వ శ్లోకం దీని గురించి కొంత చెప్తోంది కదా?
అవును, ఇది చాలా తరచుగా వచ్చే సందేహమే. అంటే కర్మలన్నీ వదిలేయాలా లేక లోకాన్ని త్యజించాలా? చాలామంది సాధకులు ఈ సందిగ్ధంలో పడతారు. మన ముందున్న ఈ శ్లోకం చూడండి, సూటిగా మాట్లాడుతుంది దీని గురించి.
సరే, మరి ఆ శ్లోకాన్ని ఒకసారి చూద్దాం. మూలమిలా ఉంది. న కర్మణా మనారంభాత్ నైష్కర్మ్యం పురుషోష్ణుతే నచ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. 4. ఓకే. మొదటి భాగం న కర్మణామనారంభాత్ అంటే కేవలం కర్మలు మొదలు పెట్టకపోవడం వల్ల లేక చెయ్యకుండా ఉండటం వల్ల నైష్కర్మ్యం రాదంటోంది. అంటే ఏంటి? అసలు ఏ పని చేయకుండా ఉంటే సరిపోదా?
సరిగ్గా అడిగారు. నైష్కర్మ్యం అంటే ఊరికే పనులు మానేసి కూర్చోవడం కాదు. మూలాల ప్రకారం చూస్తే అదొక ఉన్నత స్థితి. అంటే కర్మల ప్రభావం, వాటి ఫలితాల బంధం, దాని నుంచి విముక్తి పొందడం. కేవలం శరీరం పనిచేయడం ఆపేసినంత మాత్రాన, బాహ్యంగా మనం కర్మలు ఆపేసినా ఆ లోపల విముక్తి రాదు.
ఓ, అలాగా.
అవును, ఎందుకంటే ప్రకృతి గుణాలు మనల్ని ఎప్పుడూ కర్మల వైపు లాగుతూనే ఉంటాయి. మనసులో ఆలోచనలు ఆగవు కదా. కాబట్టి పైకి కనిపించే నిష్క్రియ అది నిజమైన మార్పు కాదు.
ఆహా, అంటే బయటికి మనం స్థిరంగా ఉన్నట్టు కనిపించినా లోపల మానసికంగా కర్మ జరుగుతూనే ఉండొచ్చనమాట. ఇది చాలా లోతైన విషయం. సరే, మరి శ్లోకంలో రెండవ భాగం సంగతేంటి? నచ సంన్యసనా దేవ, కేవలం సన్యాసం తీసుకోవడం గురించి కదా?
అవును, ఆ రెండో భాగం అదే చెప్తోంది. నచ సంయసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. అంటే కేవలం బాహ్యంగా ఆ బట్టలు మార్చేసి, ఇల్లు వదిలేసి సన్యాసి వేషం వేసుకున్నంత మాత్రాన సిద్ధిరాదు. సిద్ధి అంటే ఇక్కడ ఆధ్యాత్మిక పరిపూర్ణత.
అంటే అది కూడా బాహ్య మార్పేనా అంటారా?
ఖచ్చితంగా అది బాహ్యమార్పే. లోపల పరివర్తన రాకుండా కేవలం బయట త్యాగం చేస్తే అది పూర్తి కాదు, అసంపూర్ణమే.
అంటే
గీత ఇక్కడ చాలా స్పష్టంగా రెండు దారుల్ని, అంటే అతివాదాల్ని సరికాదని అంటోంది. పూర్తిగా కర్మలు మానేయడం ఒకటి, కేవలం బయటికి సన్యాసం తీసుకోవడం ఇంకొకటి. చాలామంది బాహ్యుల రూపమే లేక కర్మలు చేయకపోవడమే ముఖ్యమనుకుంటారు కదా, కాని ఇక్కడ విషయం వేరే ఉంది.
అవునవును, ఖచ్చితంగా. ఈ శ్లోకం యొక్క అసలు సారం అదేనండి. ఆధ్యాత్మికంగా ఎదగాలంటే బయట చేసే పనులు లేదా బయటికి చేసే త్యాగాలు మాత్రమే సరిపోవు. వాటి వెనుక సరైన జ్ఞానముండాలి, వైరాగ్యముండాలి. ముఖ్యంగా అంతర్గత శుద్ధి జరగాలి. కేవలం కర్మలను ఆపినంత మాత్రాన లేక బయటకి సన్యసించినంత మాత్రాన లక్ష్యం చేరలేమని గీత చాలా స్పష్టంగా చెబుతోంది.
అంటే అసలు మార్పు లోపల జరగాలి.
అదే, అసలైన మార్పు మనసులో, బుద్ధిలో జరగాలి. కాబట్టి మనం ఈరోజు చూసిన ఈ శ్లోకం ప్రకారం ఆధ్యాత్మిక ప్రయాణంలో బాహ్య ఆచారాలు, క్రియలు, త్యాగాలు ఇవే అంతిమ సత్యం కాదు. అవి అవసరమేమో కొన్నిసార్లు. కాని వాటితో పాటు అంతర్గత పరివర్తన లేకపోతే పరిపూర్ణత అనేది అది అందదు.
నిజమే. ఇది మనల్ని ఇంకో ముఖ్యమైన ఆలోచన వైపు తీసుకెళ్తోంది. ఇప్పుడు చూడండి, బాహ్య కర్మత్యాగం, బాహ్య సన్యాసం ఇవి మాత్రమే సరిపోకపోతే మరి ఆ నైష్కర్మ్యం లేదా సిద్ధి అనే ఉన్నత స్థితికి చేరడానికి అసలు కావాల్సిన ఆ అంతర్గత మార్పేంటి? ఆ లోతైన అవగాహనేంటి? బహుశా గీతలోని మిగతా శ్లోకాలు దీనికి సమాధానమిస్తాయేమో.
అవును, ఈ ప్రశ్నతో ఈ లోతైన పరిశీలనను ఇక్కడితో ఆపుదాం.
స్వామివారి కోరిక మేరకు నేను ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. ఇవి విని మీరు తరిస్తారని, స్వామివారి ఆశీస్సులు పొందుతారని నేను అనుకుంటున్నా. ఈ పూర్తిగా ఈ వీడియోస్ని చూసి ఒక మానవ జాతి ఎట్లా బ్రతకాలి అన్నది మీరందరూ నేర్చుకుంటారని, ఈ కొత్త యుగంలో మీరందరూ వీటిని పాటించి మోక్షం పొందుతారని నేను అనుకుంటున్నా.